Welcome to TJ9 News.
Sir, మీ పేరండి?
నా పేరు బాగున్నారండి, పాలిక బాగున్నారు.
పాలికి భవన్. మీరు ఏం చేసేవారు సార్?
నేను వ్యవసాయం చేసుకునేవాడిని.
వ్యవసాయం.
పూర్వం.
పూర్వం వ్యవసాయం చేసేవారు. తర్వాత అండి?
ఆర్టీసీకి వెళ్ళానండి.
ఆర్టీసీ ఉద్యోగం. ఆర్టీసీలో ఎన్నాళ్ళు చేశారండి?
32 సంవత్సరాలు చేశాను.
32 సంవత్సరాలు సర్వీస్ చేశారు.
చేశాను.
మరి ఇక్కడ ఈ గైగల్పూడిలో భూమి మీకు ఎలా దాఖలైందండి అది?
మాది ముత్తాతల దగ్గర నుంచి మా చేతిలో ఉన్న భూమి అండి.
మీ ముత్తాతల దానించండి.
ముత్తాతల దగ్గర నుంచి
10 అడంగులు, పేరు అడంగులు అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయండి.
మరి అందులో మీరు ఏం చేసేవారు?
బీరపాదులు వ్యవసాయం చేసుకునేవాడు. బీరపాదులు, ఆనపాదులు. ఈ సీజన్లో అయితే ఒరు ఉడిచేవాళ్ళు అండి.
ఈ సీజన్లో అయితే యాసవికాలం సీజన్ వస్తే కూరగాయలు పండించేవారు.
ఒరు ఉడిచేవాళ్ళు. మేము కూరగాయలు పండించుకునేవాడు అండి. నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత ఆర్టీసీలోకి వెళ్ళిపోవడంలో వాటిని అలా వదిలేసానండి.
ఈ
ఇంకా మరి అప్పుడు నీరు సప్లై
మరి ఆ వదిలేసే కంటే ఏం చేస్తున్నారండి అది భూమి?
అలాగే చూసుకుంటూ ఉంటున్నానండి. 4 రోజులకి 3 రోజులకి పొలంలో చూసుకుంటున్నాడు, అన్నీ తిరుగుతున్నానండి.
అన్నీ బాగానే ఉన్నాయండి.
నీరు వసతి తగ్గిందండి. రావడానికి నీరు వసతి అంటే లేఅవుట్లు పెట్టేశారు కదండి. చుట్టూ జనసంఖ్యంగా లేఅవుట్ పెట్టాడండి.
లేఅవుట్లు పెట్టినాక నీరు వసతి తగ్గింది. అప్పుడు
లేఅవుట్ పెట్టడం వల్ల నీరు వసతి పంటకాలం పాడైందండి. పంటకాలం పాడవడం వలన మామూలుగా అలా ఉండిచ్చేసుకున్నానండి భూమి.
అక్కడికి పోయింది. తర్వాత మరి ఇది ఈ భూమి మీకు ఎన్ని సెంట్లు అండి ఇది?
24 సెంట్లు అండి.
ఈ 24 సెంట్లు భూమి ఎవరి ద్వారా నుంచి దాఖలు పడిందండి మీకు?
మా తాతగారి పేరు, మా తాతగారికి ఉందండి.
మీ తాతగారి పేరు ఏం పెట్టండి?
పాలికి బాగుందండి ఆయన.
భావన్న అండి. అంటే భవన్న అనే దాన్ని భవన్నారాయణ అనే పేరు మీరు పెట్టుకున్నారు.
బాగున్న నా పేరు మీద పెట్టి నాకు రాశారండి.
అంటే ఇప్పుడు అంటే భావన్న గారు పేరు పెట్టినందుకు ఈ 24 సెంట్లు మీకు ఇచ్చారా, లేకపోతే మీకు పంపకాల్లో వచ్చిందండి ఇది?
ఇది నాకు పేరు పెట్టినందుకు ఇచ్చాడండి ఆయన.
పేరు పెట్టినందుకు భావన్న అనే పేరు మీరు పెట్టుకున్నందుకు మీకు ఇచ్చారు.
నాకు ఇచ్చారండి, కేటాయించారండి.
అయితే మరి అప్పటి నుంచి ఏం చేశారండి అది?
అలాగే వ్యవసాయం చేసుకుంటూ ఉపాధి జరుపుతున్నామండి.
ఈలోగా మీరు రిటైర్మెంట్ అయిపోయారు.
రిటైర్మెంట్ అయిపోయింది.
రిటైర్మెంట్ అయినాక ఆ సైట్లో ఏం చేశారు తర్వాత మీరు?
జాగా కప్పెట్టిస్తున్నానండి.
కప్పెట్టించారు.
కప్పెట్టి
దాదాపు ఎన్ని లారీలు వేసారండి అందులోనే?
200 లారీల దగ్గర దగ్గర వేయించానండి.
ఓ 200 లారీలు మట్టి అండి, లేకపోతే
ఓన్లీ రేవడే చేయించానండి.
ముందు రేవడ వేయించారండి.
ఏడమ్మా
ముందు రేవడ వేయించారండి.
రేవడ వేయించానండి.
ముందు రేవడ వేయించారు.
ముందు రేవడ వేయించారండి. 150 లారీల వరకు ముందు రేవడ వేయించి, తర్వాత గోడ కట్టించండి. తర్వాత మళ్ళీ ఇంకొక 100 లారీల వరకు మట్టి తోలించారండి.
మరీ మట్టి తోలించారు.
మళ్ళీ మట్టి తోలించారండి.
గోడ కట్టించారు మీరు.
గోడ కట్టించారండి.
గోడ కట్టించి గేటు పెట్టాను
మరి గోడ కట్టించి ఇవన్నీ కట్టించినాక మరి
గోడ కట్టించాకండి దానికి మళ్ళీ డోర్లు పెట్టారండి. పెద్ద డోర్లు అండి.
అదే మీరే పెట్టుకున్నారు.
లారీ అలా డోర్లు పెట్టారండి. మేమే పెట్టుకున్నామండి.
మేమే పెట్టుకున్నామండి.
ఇవన్నీ డోర్లన్నీ మీరే పెట్టుకున్నారు.
మేమే పెట్టుకున్నామండి డోర్.
మరి పెట్టుకున్నాక ఈ గొడవ ఎలా వచ్చింది ఇది?
ఈ గొడవ ఎలాగొచ్చిందండి? సరిగ్గా ఈయన మట్టి అంతా వేసి సమాన లారీ పెట్టి మట్టి వేసేసాకండి ట్రాక్టర్తో శుభ్రం క్లియర్ చేయించేసారండి.
ఇదే
ఆ!
సాఫ్టీ చేయించేసారు.
ఆ!
సాఫ్టీ చేయించేసిన తర్వాత ఈయన షెడ్ వేద్దామని రెడీ అవుతున్నారండి.
ఆ! ఆ!
షెడ్ వేసుకుందాం రెడీ అయ్యడానికి ఇప్పుడు
ఇది ఎప్పుడండి ఇది?
ఈ సంవత్సరం ఫిబ్రవరిలోనే
ఫిబ్రవరి నెల అండి.
ఫిబ్రవరి నెలలోనండి.
ఫిబ్రవరి
అప్పుడు ఈ గవర్నమెంట్ లేదు కదా!
ఫిబ్రవరి నెల అండి. అదే అప్పుడు
ఈ గవర్నమెంట్ అప్పుడు రాలేదండి.
ఆ!
జగన్ గవర్నమెంట్ అండి.
వైఎస్ఆర్
వైఎస్ఆర్ గవర్నమెంట్.
జగన్ గారి గవర్నమెంట్ అండి.
వైఎస్ఆర్ గవర్నమెంట్
మరి అప్పుడు గొడవ ఎవరెవరికి జరిగింది?
అప్పుడు కౌంట్లకి మాకు జరిగిందండి.
కౌంట్‌కి మీకును.
కౌంట్లకి మాకునండి.
ఏ కౌంట్‌కి మీకు ఎందుకు జరిగింది?
ఎందుకు కౌంట్లు వచ్చేసారండి కదా తొందరగా.
కన్నా
అలా కాదండి. కౌంట్ ఉత్తినే వచ్చారు కదా! వాళ్ళు కొనుక్కున్నారా భూమిని? లేకపోతే ఏ విధంగా వచ్చారు?
మేము కొనుక్కున్నాం కాకుండా ముందు వచ్చేసండి కంటైనర్ దింపేశారండి.
ఆ!
దింపేసిన తర్వాత ఈయన వచ్చి వెళ్ళి మా దాంట్లో నువ్వెందుకు వచ్చావంటే మాకు మేము వెళ్ళిపోతాం అనేసి మేము వెళ్ళిపోతామని వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయండి.
ఆ! ఆ! ఈ ఈ ఆ! ఆ!
ఈయన ఇంటికి వచ్చేసారండి.
ఆ!
ఇంటికి వచ్చిన తర్వాత నైట్ కంటైనర్ దింపించారండి.
నైట్ కంటైనర్ దింపించేశారు.
దింపించేశారండి.
మరి అది దింపించేసాక అప్పుడు ఏం చేశారు అప్పుడు?
అప్పుడు వెళ్ళారండి ఆయన.
పోలీస్ స్టేషన్ మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు
పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. అప్పుడు సర్పవరం సీఐ వైఆర్కే శ్రీనివాసరావు గారు ఉన్నారు.
ఉన్నారండి.
సర్పవరం సీఐ గారు వైఆర్కే శ్రీనివాసరావు అన్నారు. అప్పుడు కంప్లైంట్ ఇచ్చారండి ఇది?
కంప్లైంట్ ఇచ్చారండి.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారండి.
ఎవరి మీద ఇచ్చారండి అప్పుడు?
అదిగోండి అందులో ఇచ్చారు
ఇవండి అందుకు కౌంటర్ మీద ఇచ్చామండి.
అప్పుడు కౌంటర్ మీద ఇచ్చారు.
దర్శ పుల్లయ్య, దర్శ పద్మావతి
అప్పుడు సీఐ గారు ఏమన్నారు అప్పుడు?
సీఏ గారు అన్నట్టు ఇద్దరిని రమ్మన్నారండి.
ఇద్దరినే రమ్మని,
ఇద్దరిని రమ్మన్నారు.
ఇద్దరిని రమ్మన్నారు.
వచ్చినాక ఏం తేల్చారండి అప్పుడు?
కూర్చోబెట్టి
ఆయన అండి ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడారండి. మాట్లాడిన తర్వాత మనం ఇంగ్లీష్ నాటు కూడా ఉంది అండి, ఇలాగా మేము మట్టి ఇలా తోలించుకుని వచ్చేసారని మాట్లాడితే ఆయనకి ఇద్దరికి న్యాయం చేస్తామన్నారండి.
ఇప్పుడు వైఆర్కే శ్రీనివాసరావు అండి. అప్పుడు ఆ సీఐ గారండి.
మాట్లాడాను సీఏ గారండి.
అయితే అప్పుడు ఏం గొడవలే.
ఈ లోపల కన్నా గారు వచ్చారండి.
ఎవరు కన్నా గారు ఎవరు?
కూడా చంద్రశేఖర్ దగ్గర ఉండే మనిషి పిఏ తమ్ముడండి, పిఏ తమ్ముడండి,
అప్పుడు ఆ గవర్నమెంట్లో ఆ కన్నా గారు వచ్చారు అప్పుడు.
అప్పుడు ఆయన అన్నారండి,
పిఏ పోలీస్ స్టేషన్కి వచ్చాడండి.
ఎవరండి?
కన్నా గారండి, చంద్రశేఖరరావు గారు
ఎవరో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దగ్గర వచ్చారు
పిఏ తమ్ముడండి.
అనుచరులండి.
అనుచరులు ఆయన కన్నా గారు వచ్చారు.
కన్నగారు వచ్చారు.
కన్నా గారు వచ్చి ఏమన్నారండి అప్పుడు?
కన్నగారు వచ్చి అన్నారండి, మీకు భూమి ఉందా ఇందులో లేకపోలేదు, ఇది మీకు ఉంది వీళ్ళకి ఉంది, ఇది కాగితాలు అని వీళ్ళ పేరుని రాశారు, మొత్తం భూమి సెరిసగం చేస్తామా ఏదో అన్నారండి.
అప్పుడు అన్నారు.
అన్నారు అంటే మా ఈయన ఒప్పుకోలేదండి.
ఆయన అబ్బాయి అది ఎలా కుదురుతుందని ఈయన ఒప్పుకోలేదు.
నేను ఒప్పుకోలేదండి.
ఈయన ఒప్పుకోలేదు. ఈయన ఒప్పుకోకపోయిన తర్వాత అప్పటి నుంచి ఇప్పుడు మొన్నటిదాకా ఎందుకు ఆగిపోయింది? ఏ విధంగా ఆగిపోయింది?
ఏ
ఈ శ్రీనివాస్ ఎవరిని కూడా రానకొలగదని చెప్పాడు.
వైఆర్కే శ్రీనివాసరావు ఆయన కానీ ఈయన కానీ ఎవరు రానాకి లేదని పబ్లిక్గా చెప్పించాడు ఆయన.
ఇండిషన్ ఆర్డర్ ఉంది, మా
ఇద్దరిని వెళ్ళలేదండి.
ఉంటారు, నువ్వు వెళ్ళనా కొలగదని చెప్పి, కట్టనా కొలగదు, కట్టకూడదు, దాంట్లో రాయి కూడా మోపకూడదు అని చెప్పేసి వైఎస్ శ్రీనివాస్ ఆపాడండి.
వైఆర్కే గారు చెప్పారండి.
న్యాయం కన్నా గారు న్యాయం కాదండి. కన్నా గారు ఏమన్నారంటే 600 గజం ఆ భూమిలోకి పోయింది మీ భూమి, 1160 గజాలు అంటున్నా కాబట్టి 600 గజం అవతల కల్పించుకున్నారు, దాన్ని సబ్ చేసి నువ్వు అందులో చూసుకోవాలి, నా దగ్గర 500 గజం ఉంది కాబట్టి ఎంతో 20% చొప్పున అమౌంట్ ఇచ్చేస్తామని చెప్పుకొచ్చాడండి ఆయన.
ఆయన చెప్పాడు.
ఎవరో మా లాయర్ గారు ఒప్పుకోలేదండి.
కన్నా గారు, మీ లాయర్ గారు ఒప్పుకోలేదు, మీ లాయర్ గారు ఒప్పుకోలేదు, మీరు ఒప్పుకోలేదు.
మీరు ఒప్పుకోలేదండి.
ఇప్పుడు సరే, ఈ కాగితాలు అన్నింటిలో మరి లేఅవుట్ ఉంది కదా,
కలెక్టర్ గారు అడగలేదండి.
అదేమంటే అంటున్నాడు
ఈ లేఅవుట్లోని మరి మీ సర్వే నెంబర్ లేదు కదా, మరి ఇది మన సిఏ గారికి అందరికీ చూపించారా? మీ సర్వే నెంబర్ 8 లేదు కదా.
చూపించామండి సీఏ గారు. 8 లేదండి, సీఏ గారు చూపించాం. ఇప్పుడున్న సీఏ గారికి కూడా చూపించామండి. ఆయన ఏమంటున్నాడంటే ఇది కాదు, ఆ కుర్రోడు అంటే తప్పు పడ్డదే ఈ నెంబర్ ఏది.
ఏ కుర్రోడు
ఇప్పుడు ఈ కొన్నవాడు ఉన్నాడు, కాంపౌండ్ కుర్రోడు, ఆడంటాడు తప్పు పడ్డదే లేవట్టు, అంతేగాని అదే అంటున్నాడండి.
ఏది తప్పు లేఅవుట్ పట్టడం ఏంటి?
అదే డమాయింపండి అండి,
కాదు, తప్పు లేఅవుట్ పట్టడం ఏంటండి?
లేదండి, చాలా రాంగ్గా మాట్లాడారండి.
అదే డమాయింపండి.
మొన్న మా మీద కలబడ్డారండి.
చాలా రుబాబండి కుర్రోడిది. ఆ కుర్రోడు భూమి మీద నిలబడతలేదు, ఇది తప్పుడు లేవట్టు, ఈ ఇందులో మా నెంబర్ పడలేదు అని చెప్పుకొచ్చాడండి.
ఫోటోల్లో కూడా ఉన్నారు. ఏమండి?
అది జరిగిందండి.
అయితే బన్ను గారు రావడం వల్ల ఒక 40-50 మంది రావడంతో మీ బలం చాలలేదు అక్కడ.
భావం చాలక
చాలేదండి.
మరి అలా కదండి, మీరు పెద్ద శెట్టిబలిజ సామాజిక వర్గం, మన సామాజిక వర్గం బీసీ సామాజిక వర్గం.
ఆగిపోతుంది.
ఆ బన్ను గారే ఎత్తే ఓట్లు నెగ్గలేదు కదా. మన
మేమందరం వేసాం
బీసీలు వేస్తే ఓడిపోయారు
బీసీ ఎస్సీలు
కదండి, బీసీలు
కదండి.
మన అందరం మనం ఓట్లు ఎత్తేనే
అందరూ వేసాం కదండి.
మేమందరూ వేస్తేనే కదండి అతను గెలిచింది. ఇక్కడ బీసీ వర్గంలో బీసీ సీట్ అండి ఇది.
నెగ్గారు.
బీసీ సీటులో ఓసీకి వేసామంటే న్యాయం చేస్తారని కానీ వేసాం. న్యాయం ఏం చేస్తున్నారండి? అమ్ముడైపోయారు మాకు. అమ్ముడైపోయి మమ్మల్ని బాధ పెట్టాడు కదా ఈ రోజుని. నా వయసు ఎంత?
మిమ్మల్ని బాధ పెట్టారు.
చాలా బాధపడుతున్నారండి.
72 సంవత్సరాల వయసు. ఈ రోజులో పోరాడు కదా.
ఇదండి పరిస్థితి. దీన్ని బట్టి ఏం చేయాలనేది ఈ నియోజకవర్గంలో ఉన్న బీసీలు ఎస్సీలు దీని మీద సరైన నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు పాలిక భవన్నారాయణ గారు, రమణమ్మ గారు ఇద్దరు మా పార్టీ కార్యాలయానికి వచ్చారండి. ఇలా జరుగుతున్న అన్యాయం అంతా కూడా ఇప్పుడు దాకా డిస్కషన్ జరిగింది. ఏ విధంగా జరిగింది అనేది ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీడియా ద్వారా కూడా చూడాలి. ఇలా జరిగిన అన్యాయం కూడా మీడియా ద్వారా మేము చెప్పుకోవడానికి ఈరోజు మా ఆఫీస్ రావడం జరిగింది. ఇలా చెప్పిన మాటల ప్రకారంగా చూస్తే ఏమంటే పాలిక పూర్వం 1954 సంవత్సరంలో వాళ్ళ తాతగారి భూమి అంటే 24 సెంట్ల భూమి. ఆ 24 సెంట్ల భూమి భావన్న గారి పేరు భవన్నారాయణ అనే పేరు ఇతను పెట్టుకోవడం వల్ల ఆ 24 సెంట్ల భూమి కూడా ఇతనికి ఇవ్వడం జరిగిందని ఈరోజు మీడియా ద్వారా చెప్పడం జరిగింది. ఈలోగా 1900 లేఅవుట్ వేశారండి. ఈ లేఅవుట్లు వేసిన నెంబర్లు కూడా వీళ్ళు చెప్తున్నారండి. వీళ్ళు లేఅవుట్లు వేసిన నెంబర్లు కూడా ఈ ల్యాండ్ సీలింగ్లోని భూదాన బోర్డులో కూడా ఉన్నాయటండి ఈ నెంబర్లు. సరే, వాళ్ళు ఏ నెంబర్లు వేసుకున్నారో ఆ డిపార్ట్మెంట్ ఏ విధంగా లేఅవుట్ చేసిందో మనకు తెలియదు. వీళ్ళకున్న సర్వే నెంబరు ఏమనే, వీళ్ళకున్న సర్వే నెంబరు 8. 8 నెంబరు లేఅవుట్ చేసేటప్పుడు ఈ లేఅవుట్లో దాదాపుగా వీళ్ళ సర్వే నెంబర్ 8 అనే సర్వే నెంబరు ఇందులో ఉండాలి కదండి. ఇంకో ఇందులో ఎన్ని 6 ఉంది, 7 ఉంది, ఏమంటే 9 ఉంది, 10 ఉంది.
8 అనే సర్వే నెంబర్ ఇందులో లేదు. ఇందులో లేనప్పుడు ఇలా భూమి 24 సెంట్ల భూమి లేనప్పుడు ఏ విధంగా లేఅవుట్ చేశారు? ఒకవేళ లేఅవుట్ చేస్తే ఈ నెంబర్ లేదు కదండి ఇందులోని. ఈ నెంబర్ లేనప్పుడు ఏ విధంగా చేశారు? ఇది కాకుండా వీళ్ళకి ఎంఆర్ఓ పొజిషన్ సర్టిఫికేట్ కూడా, ఎంఆర్ఓ గారు కూడా పొజిషన్ సర్టిఫికేట్, ఇది పాలిక భవనాన్ని గారి తాలూకా భూమి ఇది, వీళ్ళు ఎప్పటి నుంచో అప్పటి నుంచి ఈ భూమిలో ఉన్నారని ఇక్కడ ఎంఆర్ఓ గారు కూడా సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఇది గత అప్పటి నుంచి కూడా ఈయన ఆర్టీసీలో పనిచేస్తూ రిటైర్ అయిపోయినాక ఈ సైట్లో ఏదో ఒకటి చేసుకుందామని దాదాపుగా ఓ 200 నుంచి 300 లారీలు మట్టి గేవలో తోలించి ఆ సైట్ కప్పెట్టుకుని చుట్టముని భారీ కూడా కట్టుకుని ఫిబ్రవరి 2024 ఫిబ్రవరిలో ఈ సైట్ మీద ఆ భారీ కూడా కట్టుకునేటప్పుడు ఎవరో కొత్తగా సావుకారులండి, ఏమన్నా కౌంటు సామాజిక వర్గం చెందిన వాళ్ళు ఇది లేఅవుట్లో మాకు అమ్మారని ఈ సైట్ మాదనాళ్ళు వస్తే అప్పుడున్న పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళ కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగిందండి. ఇదిగోండి కంప్లైంట్. ఎవరు వచ్చారండి అప్పుడు? కౌంటు సామాజిక వర్గం చెందిన వాళ్ళు ఒక ఇద్దరు వచ్చి ఇది సైట్ మాదని చెప్తే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ వెళ్ళింది. వీళ్ళు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కూడా వీళ్ళు పిల్లేసుకున్నారు, ఇది మాదండి, ఇది మా తాత ముత్తాత నుంచి వచ్చింది, మా పూర్వార్జితం బాబుతో ఈ భూమిలో నేను ఎప్పటి నుంచో జీవనం సాగిస్తున్నాను, ఉద్యోగం చేసుకున్నాక ఉద్యోగం రిటైర్ అయిపోయినాక కప్పెట్టుకున్నాం, ఇవన్నీ చేసినాకంటే అప్పుడున్న మన సర్పవరం సీఏ వైఆర్కే శ్రీనివాసరావు గారు, మీరు మీది ఏదన్నా నీకు ఆర్డర్ అయితే ఇందులో లేదు కదా, వైఆర్కే శ్రీనివాసరావు గారు చెప్పిన న్యాయం అయితే సర్వే రిపోర్ట్లో ఏమన్నా సర్వే రిపోర్ట్లో సర్వే నెంబర్ 8 అనే భూమి, 8 నెంబర్ గల భూమి ఇందులో లేదు కాబట్టి ఈ భూమి మీది కాదు, ఇది మీది కాదు, అందులో మీరు తలంలోకి వెళ్ళొద్దు. ఒకవేళ ఉంటే మీరు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్ళి హైకోర్టుని ఆర్డర్ తెచ్చుకున్నాక మీరు భూమిలోకి వెళ్ళాలని అప్పుడున్న వైఆర్కే శ్రీనివాసరావు గారు ఫిబ్రవరి నెలలో చెప్పడం జరిగిందని ఈ రోజు చెప్పడం జరిగింది. 1994లో వేసిన లేఅవుట్లు అండి, ఏమన్నా 93, 94 వేసిన లేఅవుట్లు. మరి వేసిన లేఅవుట్లు వీళ్ళు ఇన్నాళ్ళు ఈ సైట్లో ఉండి ఇన్నాళ్ళు వాళ్ళు కప్పెట్టుకునేటప్పుడు ఏమైపోయారు వాళ్ళు? ఏమైపోయారండి? అది ఇవాళ వచ్చి ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిందని, జనసేన పార్టీ వచ్చిందని, ఇవాళ మన అంతో నానాజీ గారు వచ్చారని వాళ్ళ మేనల్లు రోడ్డు మీద వచ్చి ఈ విధంగా ఏ వ్యవహారం చేయటం ఎంతవరకు ధర్మం? ఏం మేము చేయలేమండి? అయ్యా పంతం నానాజీ గారు, మీరు ఏమి తెలకుండా మరి మీరు కూడా మాట్లాడుతున్నారు. ఇగో ఇలా చెప్తున్నారు, మీ దగ్గర 3 సార్లు వచ్చారట. మా ఎమ్మెల్యే రండి మీరు, మా నియోజకవర్గం ఎమ్మెల్యే మీరు, మా నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అయిందో మేము వచ్చి అడుగుతారు. వీళ్ళు వచ్చి 3 సార్లు వచ్చినా సరే అపాయింట్మెంట్ ఇవ్వలేదండి మీ మేనల్లుడు గారు. తేల్తానని చెప్పి మొత్తం ఈ సెట్ అంతా తీసుకున్నారట. నేను తేలుతున్న సెట్ అంతా తీసుకుని ఒక 60-70 మందిని మనుషులు బట్టి బలవంతంగా కట్టేస్తారా? వీళ్ళు ఏం చేయగలుగుతారండి? 72 సంవత్సరాల వయసు ఉన్న పాలికి భావన్నారాయణ ఆమె భార్య వీళ్ళు మొత్తం తోసేసి గోడ కట్టేయడం జరిగింది. ఇదేంటి కట్టేశారని చెప్తుంటే మీరేమంటున్నారండి? మీరేమంటున్నారు సార్? మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మీరు నీతికి నిజాయితీకి మారిపోయారు. మీకు ఎంత పేరుంది? పంతం అంటే ఏటండి? ఈ జిల్లాలో పంతం పద్మనాభం గారు అంటే మగుటం లేని మహారాజు, అటువంటి మహారాజు వారసులు మీరు.
మీరు నీతికి నిజాయితీకి మారిపోయారు. అటువంటి వాళ్ళు మీరు ఈ విధంగా మీ దగ్గర 3 సార్లు వస్తే మీకు ఇంటర్వ్యూ లేకుండా చేశారు మీ మేనల్లుడు గారైన బన్ను గారు. ఈ బన్ను గారు చేసిన ఇవాళ దాదాపుగా 3 నుంచి 4 కోట్ల రూపాయలు ఇల్లు చేసే సైట్ పోతుంటే ఈ కుటుంబం ఏమైపోవాలి? 3 నుంచి 4 కోట్ల రూపాయల సైట్ పోతుంటే కుటుంబం ఏమైపోవాలండి? ఇప్పటికైనా పోయింది లేదు. మీరు ఒకవేళ ఈ నెంబర్ కానీ అందులో ఉంటే సర్వే నెంబర్ 8 అనే నెంబరు మన లేఅవుట్లో కానీ 1994లో వేసిన లేఅవుట్లో కానీ ఆ నెంబర్ ఉంటే తీసేసుకోండి. పాలికి భవనారాయణ గారు, భావన గారు ఎక్కడన్నా భూమి అమ్మినట్టున్నా, భవనారాయణ ఎక్కడన్నా అమ్మినట్టున్నా ఆ డాక్యుమెంట్ తీసుకొచ్చి మొత్తాన్ని మీరు తీసేసుకోవాలి తప్ప ఇలాంటివి చేయటం ఎంతవరకు ధర్మం ఉంది? ఇలా బీసీల భూములో చెప్పేస్తారా? ఏమన్నా పోలీస్ స్టేషన్లో కూడా ముందు వైఆర్కే శ్రీనివాసరావు అందులోకి వెళ్ళకుండా చెప్పారట. ఎవరో కానిస్టేబుల్ గారు ఉన్నారంటే ఆయన వచ్చి కటింగ్ చేసుకోండి అని ఆయనకి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేశాడని వీళ్ళు ఆవేదన చెందుతున్నారు. ఏంటిది బన్ను గారి రాజ్యం అంటే ఇది? ఇవాళ మీరు మాట్లాడితే ఎవరితో కొత్త పార్టీ అట తొక్క తీసేస్తానని అంటున్నారు. ఎలా చెప్తారు? అడిగితే తొక్క తీసేస్తారా? మీ మేనల్లుడు గారు ఇలా పోలీస్ స్టేషన్కి వచ్చి మొత్తం భూమి చెప్పేస్తే ఇంక మాట్లాడరా మీరు? ఇంకా మాట్లాడుకున్న పని లేదా? మేము అడిగే అర్హత మాకు లేదా? మిమ్మల్ని అడిగే అర్హత మాకు లేదా? మీ ఇంటికి వచ్చి రానివరా? మా బీసీ నాయకులు కడలేశ్వరం తీసుకొచ్చిన జనం వాళ్ళకి రానివరా? మీ బంధువు గారు చెక్ చేస్తాను నుంచి ఏం చేశారు? అందులో గోడ కట్టించేశారు. ఇది ఖచ్చితంగా మేము మీరు తేలుతారా? పంతం నానాజీ గారు మీరు తేల్చండి ఈ గొడవ ఇది. మీరు తేల్చిన పక్షంలో నీతికి నిజాయితీకి మారు పేరైన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం. న్యాయానికి ధర్మానికి పోరాడే పార్టీ మాది, పేదల గురించి పోరాడే పార్టీ మా పార్టీ. మేము ఎక్కడైనా తప్పు చేసినట్టు చూపించండి, అంతే తప్పు. కానీ మీరు మాట్లాడేది మాత్రం వెనక్కి తీసుకోవాలి. అవునే, మేము మీ నియోజకవర్గ కరప మండలం చెందినవాడిని, నేను మా సామాజిక వర్గం చెందిన ఓట్లు వేసాం మీకు. ఆలోచించండి. మీ మేనల్లుడు గారు మాట ఆలోచించేస్తారో, ధర్మం న్యాయం చేస్తారో మీడియా ద్వారా మీకు తెలియజేసే విషయం ఉంటే పంతం నానాజీ గారు దయచేసి న్యాయానికి ధర్మానికి ధర్మపరుడు నువ్వు, ఈ ధర్మాన్ని మీరు పాటించవలసిన బాధ్యత ఈ రోజు మీ మీద ఉందని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.